వాడు సౌండ్ సౌండ్ చేస్తున్నాడు, వినిపిస్తుంది.
ఏం కాదు కానీ ఇంకా వెనక బ్యాక్గ్రౌండ్లో ఇంకా రావంటే ఏమి, నువ్వు ఒక్కదానం ఏదో వీడియో చేసుకుంటున్నావు కదా అని
ఇది నాయిస్ క్యాన్సిలేషన్ పెట్టినా రావట్లా.
కదా. కానీ కిరణ్, నీ కాళ్ళు కనపడుతున్నాయి.
హాయ్ గైస్, రెడీయా?
ఉమ్,
హాయ్ గైస్, అంత బాగానే పడుతుందా?
ఉమ్.
హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాళ డేట్ వచ్చేసి 8th అనమాట. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. సో గివ్ అవే చెప్పి చాలా డేస్ అయిపోయింది. I know. ఇంకా ఇద్దరు ముగ్గురు నాకు మెయిల్స్ చేస్తున్నారు ఇంకా రిసీవ్ అవ్వలేదని చెప్పి. యాక్చువల్లీ ఇంకా నేనే పంపలేదన్నమాట, చాలా రోజులైంది. ప్యారలల్గా ర్యాపో ఛానల్ కూడా వర్క్ చేస్తున్నాం కాబట్టి కుదరట్లేదు. సో ఇవాళ ఎలా అయినా కుదిరించుకొని పంపిద్దాం అనుకున్నాము. సో ఈ బాక్స్లన్నీ నాకు కార్మసీ, పర్పుల్, అమెజాన్ అవి ఉంటాయి కదా, సో అవన్నీ నేను దాచిపెట్టాను అనమాట. ఇవైతే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి. నార్మల్గా అయితే ఇట్లాంటి బాక్సెస్లో పంపిద్దామని అనుకున్నాము, కానీ ఇవి మధ్యలోనే ఎక్కడైనా ఊడిపోతాయేమో అని చెప్పి సో ఇట్లాంటి ఒక 5 అయితే తీసుకుని పక్కన పెట్టాను. యాక్చువల్గా 4 మెంబర్సే నాకు <coughs> సారీ 4 మెంబర్సే నాకు అడ్రస్ పంపించారు. షిన్చాన్ రీప్లేస్ చేయమన్నారనమాట, కానీ తను ఎవరిని రీప్లేస్ చేయాలని చెప్పలేదు. సో నాకు ఆల్రెడీ గివ్ అవే అనౌన్స్ చేసినప్పుడు చాలా మెయిల్స్ వచ్చినాయి. అందులోంచి ర్యాండమ్గా ఇంకొకరిని అయితే సెలెక్ట్ చేశాను. జ్యోతి అనే పేరు అనమాట. తను ఆల్రెడీ నాకు అడ్రస్ షేర్ చేశారు. ఇవాళ ఆ 5 మెంబర్స్కి మనమైతే గిఫ్ట్ ప్యాక్ చేస్తున్నాం. అండ్ ఆల్సో ఇప్పుడు ప్యాకింగ్ చేసేసి వెళ్ళిపోతాము. మధ్యలో ఈ రోజులో ఎప్పుడైనా కుదిరినప్పుడు డిటీడీసీకి కానీ బ్లూ డాట్కి కానీ డిటీడీసీకి కానీ బ్లూ డాట్ ఆ వాటిలో దేనికైనా వేసేస్తామన్నమాట. వచ్చిన తర్వాత మీరు నాకు మెసేజ్ చేయండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏమేమి పంపుతున్నా అంటే ఇది ఒకటి ఇయర్ రింగ్స్, నేను మీకు ఆల్రెడీ చూపించాను ఇయర్ రింగ్. నేను ర్యాండమ్గా బాక్సెస్లో పెట్టేస్తున్నా. యాక్చువల్లీ 2 టైప్స్ ఉన్నాయి, ఒకటేమో డైమండ్ షేప్ది, ఇంకొకటేమో ఇది అనమాట సర్కిల్ది. సో నేను ర్యాండమ్గా వేస్తున్నాను, ఎవరికి ఏమొస్తుందని చెప్పి. ఇప్పుడు మేమైతే ప్యాక్ చేసేస్తాం, తర్వాత అడ్రస్ పేస్ట్ చేస్తాం దీని మీద. సో ప్రస్తుతానికి అయితే ర్యాండమ్గా ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్కటి వేసేస్తున్నాను నేను. ఒకటి పెద్ద బాక్సు, ఒకటి చిన్న బాక్సు ఉంటే అర్థం, ఒక దాంట్లో ఎక్కువ ఒక దాంట్లో తక్కువ అని కాదు. బాక్సులు నా దగ్గర అలా ఉన్నాయి. సో ఇదిగోండి.
లోపల ఏదో ఒకటి పెట్టాలి. అగో అవి పెట్టాలి.
కాగితాలా?
ఉమ్.
కానీ మన దగ్గర అన్ని కాగితాలు లేవుగా,
నీ దగ్గర ఉండాలి కదా పాతవి.
అవి ఇలాంటివి లేవు.
ఏ ఒకటి
షోరా?
షూర్, లేదంటే డ్యామేజ్ అవుతాయి.
సరే వీటినే కట్ చేసి పెడతా. యాక్చువల్లీ ఇట్లా ఎంటీగా వేయకూడదంట, దీంట్లో పేపర్స్ వేయాలంట. రాజా చెప్పాడు, నాకు తెలీదు.
అలా కాదు, పేపర్ చుట్టాలి.
చుట్టి పిచ్చి పిచ్చిగా వేయాలి.
పిచ్చి పిచ్చిగా వేయాలా?
పేపర్ మొత్తం చుట్టూరు చిప్పి డ్యామేజ్ అయిపోద్ది.
ఇదిగో.
అలా కాదు, ఇప్పుడు మనకి
నార్మల్గా ఇట్లాంటి వాటిలో వేస్తే డ్యామేజ్ అవుతాయంట, అందుకని చెప్పి ఒక పేపర్ నలిపేసి పెట్టి మళ్ళీ దాంట్లో ఇది పెడుతున్నాను. ఇదిగోండి, ఒక బ్రాస్లెట్, ఒక చౌలి. ఇది ర్యాండమ్ పంపించేద్దాం నార్మల్గా. నేను అడిగిందే నీ పేరు వినిపిస్తుంది. ఇది ఒక క్లిప్, ఈ క్లిప్ ఇరిగిపోయిద్దేమో.
అందుకే
1 2 3 4 6 ఉన్నాయి.
నలుగురికి వస్తాయా?
నలుగురేంటి, ఐదుగురికి వస్తాయి. ఆరున్నాయి, నలుగురు అంటావేంటి? ఇదిగోండి, అంతేనా?
దాని చుట్టూ
ఇరిగిపోకుండా చుట్టూ
క్లిప్పు ఆబ్వియస్గా విరిగిపోద్దేమో. దీన్ని ప్లాస్టర్ వేసేద్దాం.
కిరణ్కి చెప్పు.
దీంట్లోనే ఇయర్ రింగ్స్, క్లిప్పు, బ్రాస్లెట్ ఇవి ఉన్నాయి. సో దీన్ని విరిగిపోకుండా చుట్టి పెట్టుతున్నాం. దీనికి ప్లాస్టర్ వేసి దీంట్లో పెడతాం. నాకు తెలిసి ప్లాస్టర్ ఎలా వేయాలో
ఆ ప్లాస్టర్ కాదు, సెలోటేప్ ప్లాస్టర్. అది ఊడదు, అది ఊడదు, చిరిగిపోతుంది.
ఏంటి తెలుసా నీకు?
అది డబ్బా ప్లాస్టర్ అది.
లే అలా చుట్టూ.
వీడియో అన్నీ ఎందుకు 5 ప్యాక్ ఏం ఊడదు, అలా పెట్టే ప్రస్తుతానికి.
ఊడకుండా ఇది పెట్టి, ఊడకుండా ఆగు పట్టు వినా. సో గైస్, ఇప్పుడైతే నేను దీనికి ప్లాస్టర్ వేసేస్తున్నా.
చాలే. అలా అక్కడ ఉంటుంది ప్లాస్టరు పూజ. కొరియర్ వాళ్ళ దగ్గర ఉంటుంది ప్లాస్టరు.
సో ఇదిగోండి,
ఒక్క రౌండే కొరియర్ వాళ్ళ దగ్గర ఉంటుంది ప్లాస్టరు.
సరే, నీ నెంబర్ వాళ్ళు పంపించాను మేడం, మాట్లాడాలి.
ఇది కార్మసీ అంటే కార్మసీ నుంచి వచ్చినట్టు కాదు, ఓకే.
వాళ్ళ నెంబర్ వాళ్ళకి ఒక నెంబర్ చెప్పాను.
సో ఇంకొకటి ప్యాక్ చేస్తున్నా. జస్ట్ ఎందుకంటే ఇది ఇలా పెట్టేది వాళ్ళు ఎలా పడితే అలా పడేస్తారు కదా, సో అలా విరిగిపోకుండా ఉండడం కోసం ఇలా పెడుతున్నాం అనమాట. ప్యాకింగ్ is not easy కదా.
వాళ్ళ ఆఫీస్ దగ్గర తెలియదు, ఫోన్ పెద్దది కదా, ఒకసారి జనరేషన్ ఫెయిల్ అవ్వచ్చు, సక్సెస్ అవ్వచ్చు.
అదే చూడు రాజా, ఒకటి పోయింది.
లైబ్రరీ కట్టించాను. పెద్ద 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 సార్,
ఒక బ్రాస్లైట్,
క్లిప్ అదిగో రైట్ సైడ్ ఉంది,
క్లిప్ కాదు ఇయర్ రింగ్స్.
లెఫ్ట్ సైడ్ ఉంది.
ఇయర్ రింగ్స్ రాజా, దీంట్లో వేసిన ఇయర్ రింగ్స్ ఏవి?
Ear rings.
Ear rings ఏవి? అవే అతుకుతున్నా గైస్. వీళ్ళ కంగారులో ముందు దాంట్లో నేను 2 ఇయర్ రింగ్స్ పెట్టి ప్లాస్టర్ వేసాము, మళ్ళీ ప్లాస్టర్ తీయాల్సి వచ్చింది. సో ఇది సెకండ్ది. నిన్ను నమ్ముకోవడం వల్లే నాకు బుద్ధి బాగా వచ్చింది. ఏ నా ఫైర్ బోల్ట్ తెచ్చేస్తున్నావు ఏంటి రాజా?
ఏం చేసుకుంటావు?
డబ్బా,
ఏం చేసుకుంటావు?
ఈ డబ్బా ఉండడం వల్లే మాకు ఇది వచ్చింది కదా.
లోపల డబ్బా ఉందిలే, పై డబ్బా ఎందుకు? కొరియర్ డబ్బా
ఏది కత్తిరివ్వు,
అంత పెద్ద ఎత్తున్నాను, లోపల ప్లాస్టర్ వేయాలన్నావుగా.
అవసరం లేదు. లోపల ఎందుకు ప్లాస్టర్ చెప్పు?
చాలా.
ఆగవయ్యా ఒక నిమిషం.
కిరణ్ వాళ్ళ దగ్గర బోల్ అంత ఫ్రీ ప్లాస్టర్ ఉంటుంది కిరణ్, మొత్తం వేసేయచ్చు, ఇబ్బంది లేదు. నేను చాలాసార్లు వేసేయాల.
ఎందుకు ప్లాస్టర్ వేయడం? ఒకేసారి ప్యాక్ చేసుకుంటే సరిపోతుంది. అడ్రస్లో ఒకటి పెట్టాడు,
అక్కడ మళ్ళీ కాగితం రాసి దాని మీద అంటించాలి.
దీని మీద అతికిద్దాం, ఏమైద్ది?
దాని మీద అంటించాలి.
మళ్ళీ అక్కడికి వెళ్ళి ప్యాక్ ఏం చేసుకుంటాం?
ప్లాస్టర్ సరిపోదు నీకు.
వాడి దగ్గర అతికించుకుంటాం, మనం బేసిక్ ప్లాస్టరింగ్ చేసేద్దాం అంటున్నా.
దీని వెనకాల వైట్ ప్రింట్లు తీసి
ఖాళీగానే ఉన్నావుగా, ఎందుకు పెట్టు. Don't make noise. Butterfly butterfly where are you going? అప్పుడు బటర్ఫ్లై ఏం చెప్పి తెలుసా? ఏ Pooja, I'm going to your subscribers home. నేను ఒకటి చేస్తే చాలు గైస్, నాకు ఇద్దరు అసిస్టెంట్లు ఉన్నారు, మిగతా ఎంత వాళ్ళు చేస్తారు.
పేరు కవర్ చేసినట్టు ఉంటుంది.
ఓయ్ నేను 2 ప్యాక్ చేయలేదా గైస్? నేను 2 ప్యాక్ చేశాను గైస్. కిరణ్ అన్నీ తెలిసినట్టు ఒక దాంట్లో 2 ఇయర్ రింగ్స్ పెట్టాడు.
నాకు నేనేసాను ఆ ఇయర్ రింగ్స్.
అవును ఒకటేసాను.
ఆ ఫస్ట్ ప్యాక్ చేసిందే నువ్వుగా.
అవును నువ్వు
అందులో రెండు ఉన్నాయి ఒకటి ఉన్నాయి చూసుకోవాల్సింది ఎవరు?
అవును నువ్వు ఎందుకు ఫాస్ట్గా కాగితం పెట్టేసావు దాంట్లో కంగారు కంగారుగా?
నేను ఎలా పెట్టాలో చెప్పాను అంతే.
అందులో కాగితం పెట్టే వల్ల కాగితం కింద ఒకటి ఉండిపోయింది, కాగితం పైన.
ఇంకో న్యూస్ పేపర్ తీసుకురెళ్ళి
ఇంకా న్యూస్ పేపర్లు అయిపోయినాయా?
ఆయన చూడు ఎలా వేస్తున్నాడు.
ప్యాకింగ్ అయితే అయిపోయింది గైస్, ప్యాకింగ్ అయితే అయిపోయింది. 5 బాక్సెస్. సో దీని మీద కార్మసి లేకపోతే ఇంకొకటి పర్పుల్ అలా ఉంటాయి. సో దాని ఉద్దేశం దాని నుంచి వచ్చినట్టు కాదు, మేము పంపినట్టు. మేము మళ్ళీ వీటి మీద అడ్రసెస్ రాయాలి. ప్రస్తుతానికైతే ప్యాకింగ్ చేసేసాము. అండ్ ఇది నేను పార్సల్ చేసేటప్పుడు వీడియో కంటిన్యూ చేస్తాను. ఇదిగోండి 5 బాక్సెస్.
ఇవాళ పిఎం వచ్చేది, పిఎం వస్తున్నారు. సో బందర్ రోడ్, బెంజ్ సర్కిల్ అన్ని ట్రాఫిక్తో నిండిపోతాయి.
మొత్తం
అందుకే వాళ్ళు వచ్చేకి ముందే మేము కూడా తొందరగా వెళ్ళిపోయి కొంచెం ఫ్యాన్స్ తగ్గిస్తావా? సో గైస్, సో వాళ్ళు వచ్చే ముందే మేము వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పుడు కొరియర్ చేద్దాం అనుకుంటున్నాం. కాకపోతే దీంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఒక పర్సన్ మాత్రం అడ్రస్, డోర్ నెంబర్ అవన్నీ పంపలేదు. సో మెయిల్ పెట్టాను, తిరిగి రెస్పాండ్ అయితే అక్కడే రాసేసి పంపిస్తాము, లేకపోతే అది మళ్ళీ సపరేట్గా చేయాలన్నమాట. సో ఇప్పుడైతే తాగనిస్తావా? పడేస్తావా కార్లోనే? ఇది అలా తాగాలి నేను.
అయింది.
3:40 నుంచి 1 అవర్ ఆగాలి. నాకు తెలుసు ఇది మీరు చాలామంది లాస్ట్ టైం షార్ట్స్లో చాలా తప్పుగా గెస్ చేశారు, లెమన్ జ్యూస్ అని. కాదు, ఇది యాపిల్ సిడర్ వెనిగర్. ఇక్కడ ఎందుకు ఆపావు తాగడానికా?
ఊరికి నువ్వు తాగుతావని.
ఏహే మూసేస్తారు,
డిడిసి ఎందుకు మొత్తం రాత్రి 9 గంటల వరకు ఉంటుంది.
అవసరం లేదు పదా.
ఒక నిమిషం వెనకాల బడ్స్
అది చెప్పు, వెనకాల బడ్స్ ఉన్నాయి అందుకని ఆపా అని చెప్పు. మళ్ళీ
బడ్స్ పైన పిండిపోయి అవి ఆడి దగ్గర ఉంటాయేమో అని.
నా కోసం ఆపా అని చెప్తావు. సో గైస్ నేనైతే ఇప్పుడు ఇది తాగుతున్నాను అనమాట. మళ్ళీ నేను ఇప్పుడు దీని గురించి చెప్పాను అనుకోండి, నాకు తెలిసి మీరు ఏమంటారు, కిరణ్ కూడా అంటూ ఉంటాడు, నువ్వు వర్కౌట్ చేస్తావు డైట్ చేస్తావు కానీ తగ్గవా అని. అందుకే ఈసారి నేను తగ్గేదాకా మీకు నేను వర్కౌట్స్ కానీ డైట్ కానీ చేస్తున్నా అని చెప్పట్లేదు.
సో మేమైతే గుణదల్లో ఉన్న డిటీడీసీకి వచ్చామన్నమాట ఆఫీస్ అయిపోగానే. యాక్చువల్లీ ఇంకా రాజా ఆఫీస్ నుంచి రాలేదు కాబట్టి నేను కిరణ్ వచ్చాము. తను వచ్చేపటికి లేట్ అయిపోతుంది, అప్పటికి క్లోజ్ చేసేస్తారేమో అని చెప్పి. అయితే నేను కొంతమందికే పంపాను. ఒకళ్ళు ప్రశు ప్రశాంతి, ప్రియా నేరేడు అండ్ జ్యోతి. మిగతా ఇద్దరు విష్ణు పృథ్వీ అండ్ విద్యశ్రీ అనే వాళ్ళవి అసలు అడ్రస్ సరిగ్గానే లేదంట, అవి వెళ్ళవని చెప్పి వెనక్కి ఇచ్చేశారు. సో నేను వాళ్ళకైతే మెయిల్స్ పెట్టాను, ప్లీజ్ మీరు కరెక్ట్ అడ్రస్ పంపిస్తే నేను ఆ రెండు కూడా పంపించేస్తానమాట. ఒక 2 డేస్లో అయితే వచ్చేస్తుంది. బట్ బెంగళూరు అని ఉన్నది మాత్రం ఒక 3 డేస్ పడుతుందని చెప్పారు. సో ఇప్పుడైతే నేను అన్ని పార్సల్స్ అయితే పంపించాను, ఒక 3 పంపించాను. మీరిద్దరూ కామెంట్లో నాకు రెస్పాండ్ అయ్యి మెయిల్ చేస్తే మిగతా 2 కూడా పార్సల్ చేసేస్తానమాట. చాలా లేట్ అయిపోయింది, సారీ. సో మన అడ్రస్ కూడా రాయాలి. నేను నా అడ్రస్ ఏం రాయలేదు, కానీ మన కథా management number and also from Pooja Miley family నుంచి వస్తుంది అని అయితే రాశాను. ఇంకొకసారి ఎప్పుడైనా పంపించినప్పుడు చాలా మంచి గిఫ్ట్స్ పంపించడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికి ఫస్ట్ టైం కాబట్టి చాలా సింపుల్గా అయితే పంపించామన్నమాట. సో రిసీవ్ అయ్యాక నాకు మీరు కామెంట్ చేయండి, ఆర్ ఎల్స్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మిగతా ఇద్దరు కూడా రెస్పాండ్ అయితే వాళ్ళకి కూడా పంపించేస్తాను. ఎవరెవరికి వచ్చినాయో నేను మళ్ళీ అవి సపరేట్గా వీడియో చేస్తానన్నమాట. సో అది ప్రస్తుతానికైతే మేము పంపించేసి బయటకు వచ్చేసాం. ఒక 10 మినిట్స్లో అయిపోయింది పని అంతా. అంతే వీడియో. Bye bye.